హలో బంగారం నీకోసం ఎదురు చూస్తున్నా మావయ్య రాత్రికి నిన్ను బొక్కల బొక్కల మొహం అంటే రమ్మని చెప్పింది అరే దను బొక్కల బొక్కల మొహం అంటే ఎక్కడ ఉంటది చూపిద్దు అమ్మో నాకు తెలీదమ్మో యువతది త్వరగా ఆకలిగా ఉంది ఉడుగుతుంది ఏంది ఏం పొయ్యి మీద అన్నం ఉడుగుతుంటే ముందు ఎందుకు అడిగావు అన్నం వేసుకొచ్చానా అని తింటా అని అడిగా నాకేం తెలుసు ఉడికిందకుండా డాక్టర్ గారు మా వారికి దెబ్బ తగిలింది కొంచెం చూడండి కూర్చోబెట్టు తగిలిందమ్మా ఎలా తగిలింది డాక్టర్ గారు మా వారు దట్టు కాలేదండి చిన్నగా నొక్కండి ఏమ్మా ఇంత బాధ పడుతున్నావు అసలు దెబ్బ ఎలా తగిలింది ఏం లేదు డాక్టర్ గారు రోజు కూరలు ఉప్పు బాగానే అత్త ఈ రోజు కొంచెం కూరలు ఉప్పు ఎక్కువైంది డాక్టర్ గారు ఆమదినే రొట్ల కర్ర తీసుకెళ్ళి కొట్టింది డాక్టర్ గారు